హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసేవాళ్ళు, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, లైక్ చేయండి వీడియోని. అలాగే బెల్ సింబల్ని, ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. మంచి tips, ayurvedic tips, ayurvedic remedies, health remedies, cooking చేస్తూ కానీ కూడా నేను చెప్తూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను. నా హెల్త్ గురించి నేను ఏం జాగ్రత్తలు తీసుకుంటాను అనేటి కూడా మీకు చెప్తూ చెప్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను వెజ్ మంచూరియా చేస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా ఇంట్లోనే, అన్నీ మన ఇంట్లోనే, అంటే ఇంట్లో ఉన్న వాటితోనే, బయట బజార్లో కొనుక్కొని వచ్చేటివి ప్యాకెట్స్ అవి ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివి ఏమి లేకుండా టేస్ట్ ఉప్పు కానీ, సౌండ్ కా మీకు చిల్లీ సాసు, సోయా సాసు అన్నీ ఉంటాయి కదా, అలాంటివి ఏమీ లేకుండా ఇంట్లో మన ఇంట్లో వంటింట్లో మనకన్నీ ఏమేమి అవైలబుల్గా ఉంటాయో వాటితోనే నేనైతే టేస్టీ టేస్టీగా కరకరలాడుతూ వచ్చే విధంగా అయితే చేస్తున్నాను. వెజ్ మంచూరియా, Kyabej manchuriaసర్వతి చాలా బాగా వచ్చింది అసలుకి. నేను చేసిన విధంగా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. కరకరలాడుతూ అసలు లోపల కూడా అసలుకి పిండి పిండిగా దొరుకుతుంది మనకు బయట కొనుక్కుంటే. పచ్చి పచ్చిగా, పైన కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది, పిండి పిండిగా ఉంటుంది అంత తింటే. ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు చేసుకున్నారంటే అస్సలు అలా ఉండదు. చూడండి ఎలా చేస్తున్నాను నేను. లూజ్గా అయితే బాల్నెస్నే ఒత్తుతున్నా చూడండి. ఇవి ఏమేమి చేస్తాను, ఇందులో ఏం కలిపానంటే క్యాబేజ్ తీసుకొని పైన పొట్టంతా ఏమైనా కొంచెం నల్లగా ఉంటే అది తీసి పడేసి పైన మాత్రమే క్యాబేజీని బాగా శుభ్రంగా 2 సార్లు కడిగేసేయాలి. శుభ్రంగా 2 టైం అలా వాష్ చేశాక దాన్ని తీసుకొని చిన్నగా తురిమేసేయాలన్నమాట. కట్ చేయకూడదు. చాకుతోటి కట్ చేసినా ఎంత చిన్నగా కట్ చేసినా అది పెద్దగానే వస్తుంది. అలా కాకుండా కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో బాగా తురిమేసేయాలన్నమాట. అంత మొత్తం చిన్న చిన్నగా బాగా ఏ పెద్ద పెద్ద కొమ్మల మాదిరి అలా ఆకులు లేకుండా అంత బాగా కట్ చేసేసి తురిమేసి ఇలా ఒక పెద్ద ఇలా నేనైతే ఈ తామ్మడిలో వేసుకున్నాను. తామ్మ అని అంటాం దీన్ని. దీంట్లో వేసేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు మొక్కజొన్న పిండి వేసేసి దీనికి తగినంత ఉప్పు, కారము, తగిన ఒక చిటికెడు పసుపు, ఒక సగం స్పూను ధనియాల పౌడరు, ఒక చిటికెడు garam masala powder, home made garam masala powder. అంటే అన్ని సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసినటువంటి గరం మసాలా పౌడర్ నేను ఇంట్లోనే చేసి పెట్టాను. అది కూడా మన ఛానల్లో వీడియో ఉంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పౌడర్ ఖచ్చితంగా వేసేయాలి, అది వేస్తేనే మంచి స్మెల్ వస్తుంది అసలు దీనికైతే. ఇంకా అలాగే అల్లం ఎల్లిపాయలు అంటే వెల్లుల్లి, అల్లం ఎల్లిపాయలు కొత్తిమీర 3 కలిపి చేసిన పేస్ట్.
కొద్దిగా జీలకర్ర చిన్నగా కట్ చేసి వేసిన, ఇంకా కట్ చేసి కరివేపాకు వేసేసాను. కొత్తిమీర పేస్ట్లోనే వచ్చేసింది. అవన్నీ వేసేసి కొద్దిగా చిటికెడు సోడా పొడి వేయాలి. అంటే వంట సోడా. వంట సోడా ఖచ్చితంగా వేసుకోండి. చిటికెడు వేస్తే చాలా, అంతే, ఏమి ఎక్కువ అవ్వద్దు. అవన్నీ వేసేసి ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండా బాగా కలిపేసేయాలి. వాటిని కలిపేస్తే ఈ విధంగా గోళీల సైజ్ అంతా ఉంట చేయడానికి అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ పిండి మొత్తం గట్టిగా పిసకకూడదు. వాటన్నిటిని నేను అన్నీ రెడీ చేసేసాను. అన్నీ చేసేసి చేయడానికి కూర్చున్నాను, బాల్ చేస్తున్నాను. ఇంకా ఇలా చిన్న చిన్న ఉసిరికాయల సైజ్ అంతా బాల్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. చేసేటప్పుడు ఇంకా మన వాళ్ళకు చూపిద్దాము, వీడియో తీద్దాము, మర్చిపోయినాను కదా అంతా చేస్తున్నానని ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను ఒక పక్క పాలు కాగబెడుతున్నాను. ఇప్పుడు సాయంత్రం అయిందన్నమాట, ఈవినింగు. అందరికీ గుడ్ ఈవినింగ్ మధ్యలో చెప్తున్నాను. కాళ్ళు ముఖం అన్నీ కడుక్కొని పని అయిపోయాక పూజ చేసేసాను. సాయంత్రం దేవుని దగ్గర దీపం వెలిగించి ఇంకా సాంబ్రాణి వేసేసి అంత పూజ అయిపోయింది. పూజ అయిపోయాక అయితే వీటిని చేయడానికి కూర్చున్నాను నేను. వీటన్నిటిని రౌండ్గా బాల్స్ చేసేసి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ ఎక్కువగా కాగకూడదు అనమాట, కొద్దిగా మామూలుగా కాగాక దాంట్లో బాల్స్ అన్నీ వేసేయాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఫుల్గా పెట్టి వేయించకూడదు వీటిని. లోపల బాగా ఆయిల్ అంతా పోయి మంచిగా ఉడకవన్నమాట. ఫుల్ పెట్టేస్తే మంట అనేది ఎక్కువ స్టవ్ ఫుల్ పెట్టేస్తే తొందరగా వేగిపోతాయి. అలా కాకుండా మంటను తగ్గించి లైట్గా పెట్టాలి. ఆయిల్ కూడా ఎక్కువగా ఫుల్గా కాగకూడదు, తక్కువనప్పుడే వేసేయాలి. ఇవి మనం అవన్నీ మసాలా అన్నీ వేసాం కదండి, అందులోనే మిక్స్ చేసాం కదా, అన్నీ కారం అన్నీ వేసేసాము. రంగు వేయనవసరం లేదు అసలుకి, కారం పసుపు ఉంటుంది, వాటితోనే మంచి రంగు వస్తుంది. చూసారు కదా, నేను తమ్మునేను పెట్టేసినప్పుడే అలాగే ఉంటుంది అచ్చమిక, అలాగే వస్తుంది. అన్నీ వేసేసి వాటన్నిటిని లూజ్గా కలపాలన్నమాట, ఎక్కువ గట్టిగా పిసకకూడదు, లూజ్గా అన్నీ బాగా మిక్స్ చేసేయాలి. ఈ టెక్నిక్ అంటే ఇక్కడే ఉండేదంతా. ఆ మసాలాలన్నీ ఆ క్యాబేజీకి అనేది బాగా పట్టాలి, బాగా కలిపేసేయాలి. బాగా అన్నీ మిక్స్ చేసేసి కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని గోళీలు ఎంత ఉంటాయో అంత చిన్న చిన్న ఉసిరికాయ సైజ్ అంతా అయితే రౌండ్గా బాల్స్ మాదిరి లైట్గా ఒత్తుకోవాలి. గట్టిగా పిసికి ఉంటగట్టకూడదు, మళ్ళీ లైట్గా అనేది తీసుకోవాలి. రాలిపోనంట్ల అంటుకుంటే చాలా అంతే. బాగా ముద్ద చేయడానికి అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. వాటర్ పోయిన అవసరం లేకుండానే బాగా చేసుకోవచ్చు.
ఉంట చేయడానికి అయితే ఇలా బాల్ మాదిరి చేయడానికి ఖచ్చితంగా వస్తుంది. ఇలాగే చేసుకోవాలి, మీరు కూడా చేసుకోవాలి. ఇంకా తర్వాత చూడండి, ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేయాలి. మంచిగా దూరగా బ్రౌన్ కలర్ వచ్చేసేయాలి. బాగా లైట్గా వచ్చాక తీయకూడదు అనమాట. బాగా వేగనివ్వాలి. అప్పుడే లోపల బాగా మగ్గి, ఆయిల్లో మగ్గి ఉడికి, మంచిగా ఉడికి ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. అసలు ఫ్లేవర్ కూడా అసలుకి చాలా బాగుంటుంది. ఇవి వేయించాక వీటిని ఒట్టివే తినేస్తారు అసలుకి పిల్లలైతే గిన. పిల్లలకి గిన వాళ్ళు ఉన్నప్పుడు చేస్తున్నాం అనుకోండి, చిన్న పిల్లలు ఉంటే ఇంట్లో అసలు తినేస్తారు వాటిని, కరకరమ నములుకొని తినేస్తారు. అంత రుచిగా ఉంటాయి అసలుకి, చాలా బాగుంటాయి అన్నమాట. వంట రాని వాళ్ళు ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. ఇలా వీడియోలు చూసి ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. మనం ఇలా ఏమైనా వెరైటీ చేయాలంటే మనమే ఇంట్లో ఈజీగా అన్ని ప్రతి ఒక్క ఐటెం కూడా చేసుకోవచ్చు. బజార్లో బయట కొనుక్కొని తెచ్చుకొని తినకుండా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు. ఉదయం చూడండి కర్రీ చేసాము, చపాతీ చేసాము. అవి ఇంకా 4 ఉన్నాయి. బయట 40 రూపీస్కి ఫుల్ ఇస్తారు, 30 రూపీస్కి సింగిల్ ఇస్తారు. గోబీ అని తెచ్చుకుంటే అది ఎలా ఉంటుంది, మెత్త మెత్తగా ఉంటుంది, టేస్ట్ అంత బాగుండదు. టేస్ట్ బాగానే కనిపిస్తుంది కానీ హెల్త్కి అంత మంచిది కాదు. తిన్నాక కడుపులో అంతా ఏదో ఒక రకంగా పట్టేసినట్టుగా ఉంటుంది. మనం ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా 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 మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చూడండి, శనగల కట్టుతో చేసిన చారు సూపర్ టేస్ట్గా అయితే చారు అయితే వచ్చింది. టమాటా పండ్లు, చింతపండు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు, అన్నీ చారు పొడి అనమాట. అన్నీ కరివేపాకు పొడి, అన్నీ చారు పొడి చేసి పెట్టాను నేను ఇంట్లోన. అది వేసి అయితే చారు చేశాను. చాలా హెల్త్కి ఎంతో మంచిది అదైతే. నిన్న సాయంత్రము శనగలు గుగ్గులు చేశాము, దేవునికి నైవేద్యం పెట్టడానికి చేశాను సాయంత్రము. ఇంకా నైట్ డిన్నర్కి అవే శనగలతోనే చేస్తాను అనమాట. నేనైతే గుగ్గులు చేసాము, చాలా బాగుంటాయి. అవి ఉడకబెట్టి వంపిన నీళ్ళు అనమాట. ఆ వాటర్ని పడేయకుండా దాంతోనే చారు చేసాము. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిదనమాట. శనగల్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. చాలా మంచి తింటే అసలు అవి వీక్లీ వీక్లీ చేస్తాం మేమైతే కంపల్సరీగా. వారానికి 2 సార్లు లేకపోతే ఒక్కసారి ఖచ్చితంగా చేసి తీరుతాము. అలా చేసినప్పుడు ఇలా చారు పెట్టేస్తామన్నమాట. ఇవి చూడండి, ఒక సైడ్ అయితే మన గోబీ వెజ్ మంచూరియా ఫ్రై అవుతుంది. బాగా ఫ్రై కావాలి. బాగా కలుపుతూ తిప్పుతూ వాటిని బాగా రౌండ్గా అటు ఇటు తిప్పుతూ బాగా గోలియాలి.
ఇంకొక సైడ్ వచ్చేసి ఒక గిన్నెలో ఇప్పుడు అయిపోయాయి చూడండి, అవన్నీ ఎర్రగా అయిపోయి తీసేసాను. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి వేస్తున్నా చూడండి. ఒక్కొక్కటిగా వేసేయాలి, అన్నీ ఒకేసారి పట్టుకొని ముద్ద ముద్దగా వేయకూడదు. అలా వేస్తే అన్నీ అంటుకొని పోతాయి. అలా కాకుండా ఒక్కొక్కటిగా అక్కడొకటి ఇక్కడొకటి, ఇప్పుడు ముందు సైడ్ వేసాము, తర్వాత వెనక, తర్వాత పక్క సైడ్, అటు పక్క ఇటు పక్క అలా వేసేయాలి. మీరు ఒక్కసారి ఉంట బాగా చేసుకోలేదనుకుంటే అవి పగిలిపోతాయి. రాని వాళ్ళకు చెప్తున్నాను. మనం బాగా రౌండ్ని బాగా గుండ్రంగా చేసుకుంటే అది అలాగే అంటుకుని రౌండ్గా బాల్ బాగుంటుంది, బాగా వస్తాయి. ఇంకా తర్వాత దీన్ని మనం దీనికి గ్రేవీ తయారు చేసుకోవాలి, గ్రేవీ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవడానికి కాబట్టి ఆ గ్రేవీ చేసుకోవడానికి కోసం అయితే నేను అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ముందే చెప్పాను కదా అన్నీ చేసి పెట్టేశాను అని, తర్వాత వచ్చాను, అందుకే అవన్నీ చెప్తున్నాను ఇప్పుడు. దానికోసం ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు టమాటా పండు, 3 పచ్చిమిరపకాయలు, వీటిని చిన్నగా తురిమి పెట్టేశాను అనమాట నేను. ఇప్పుడు క్యాబేజీ అయితే ఎలా అయితే తురిమానో అదే దాంతోనే అన్నీ తురిమి పెట్టేశాను నేను పక్కన. మీరు మిక్సీ కన్నా వేసి పట్టుకోవచ్చు, 3 కలిపేసేయచ్చు, ఏం కాదు. మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే తురుముకోవచ్చు. నేనైతే తురిమి పెట్టేశాను, 3 కలిపి ఒక దాంట్లో తురిమి రెడీగా పెట్టేశాను. ఇంకొక సైడ్ వచ్చేసి ఒక గిన్నెలో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసేయాలి, మొక్కజొన్న పిండి 2 స్పూన్లు వేసేసి దాంట్లో ఒక సగం గ్లాస్ నీళ్లు పోసి బాగా కలిపి రెడీగా పక్కన పెట్టేశాను. అది పేస్ట్ మెయిన్ పాయింట్ అదే, దీనికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు అదే కావాల్సింది. దాంతోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మన ఒక పక్క మంచిగా వేగుతున్నాయి చూడండి. మన గోబీ వెజ్ మంచూరియా అయితే బాగా ఉడుకుతున్నాయి, లోపల బాగా ఉడకాలి. తొందర తొందరగా మంట ఎక్కువగా పెట్టేసి ఫాస్ట్గా తీసివేయకూడదు. ఇవి వేగడానికి టైం అంతే. ఇంకా తర్వాత నెక్స్ట్ తొందరగా అయిపోతుంది. అన్నీ కట్ చేయడం, అన్నీ వేసేయడం అవన్నీ ఒక 10 నిమిషాలు పని, ఒక పావు గంట. ఇంకో తర్వాత అన్నీ రౌండ్గా బాల్ చేసుకోవడము ఒక 5 నిమిషాల పని, 5 లేక 10 నిమిషాలు. ఇంకా తర్వాత ఇక్కడ వేయించడం మాత్రమే, వేగడమే ఇంకా లేట్ అంతే. ఇవి ఒక 10-15 నిమిషాల్లో వేగిపోతాయి. అన్నీ అయిపోయి చూడండి, మంచిగా ఎర్రగా కాగే ఫ్రై చేసేసి అన్నీ కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అసలు మెత్తపడవు అనమాట, ఎంతసేపు ఉన్నా కూడా మెత్తపడవు. కరెక్ట్గా వేసేసేయాలి అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బాగుంటుంది.
చూడండి ఎలా వచ్చాయా, సూపర్గా వచ్చాయి చూడండి. వెజ్ మంచూరియా, వెజ్ 65 ఇలా మంచిగా అన్నీ ఒకే రంగులో ఇలా వచ్చాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇలాగే అన్నీ ఒకే రంగులో కాల్చుకోవాలి, వేయించుకోవాలి. లైట్గా కాకూడదు, మాడిపోకూడదు, మళ్ళీ తొందరగా బ్లాక్ అయిపోతాయి. మంట ఎక్కువ పెట్టారనుకోండి బ్లాక్ అయిపోతాయి. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసాం కదండి. ఇప్పుడు నేను ఏ బాణీలో అయితే వాటిని ఇప్పుడు ఫ్రై చేశానో, డీప్ ఫ్రై చేశానో అదే బాణంలోనే మళ్ళీ నేను తాలింపు వేస్తున్నాను, గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాను వీటి కోసం. అందులో ఉన్న ఆయిల్ అంతా ఒక వేరే బాక్స్లో తీసి పక్కన పెట్టేశాను అనమాట. దాన్ని మళ్ళీ వేరే వంట చేయడానికి వంట చేసే దాంట్లో వేసేస్తాను. దానికోసం అయితే దాన్ని పక్కన డబ్బాలో ఎత్తి పెట్టేశాను. రోజు వాడే నూనె డబ్బా ఉంటుంది కదండి, చిన్న బాక్స్ ఉంటాయి పక్కన పెట్టింటాము వంటలు వాడుకోవడానికి, దాంట్లో అయితే పోసేసాను దాన్ని. ఇప్పుడు అదే బాణలిలోన తగినంత మాత్రం ఆయిల్ పెట్టేసుకున్నాను. అందులో ముందుగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను అన్నీ తురిమి పెట్టుకున్నా కదండి, చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు ఆ మూడు కూడా వేసేసాను. మూడు ఒక్కసారే వేయొచ్చు, ఏం కాదు, ఒక్కొక్కటి ఒక్కసారి వేయాలి అనేది అవసరం ఏమి లేదనమాట. అవి వేసేసి దాన్ని బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లో కొద్దిసేపు మగ్గాలి అంతే. ఇది ఒక 3 నిమిషాల ప్రాసెస్ అంతే ఇది. చూడండి అన్నీ వేసేసాను, చిన్న చిన్నగా ముక్కల మాదిరి వచ్చేసింది, తురిమేసాను అనమాట అన్నీ అంతే. ఇప్పుడు ఇందులో ముందుగా పసుపు వేసేస్తున్నా. పసుపు వేసేసి ఒక్కసారి కలిపేస్తే అయిపోయింది. కలిపి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, తగినంత ఉప్పు. ఈ గ్రేవీకి మనం ఫ్రై చేస్తాం కదండి పైన, దానికి తగినంత మాత్రమే ఉప్పు, సగం స్పూన్ ఉప్పు వేసేసాను. ఈ క్యాబేజ్ వచ్చేసి అర్ధ కేజీకి కొంచెం తక్కువ ఉందన్నమాట. పావు కేజీకి ఎక్కువ, అర్ధ కేజీకి తక్కువ ఉంది. ఒక స్పూన్ వచ్చేసి అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు అంటే వెల్లుల్లి, అవి మూడు కలిపి చేసిన పేస్ట్, అది ఒక స్పూన్ వేసేసాను. ధనియాల పొడి సగం స్పూన్ వేసేసాను, హాఫ్ స్పూన్ ధనియాల పొడి. ఇంకొక చిటికేడు వచ్చేసి గరం మసాలా పౌడర్, అది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది అసలుకి, సువాసన వస్తుంది అసలు, గుమగుమలాడే వాసన వస్తుంది అసలు. బాగా ఫ్రై అది ఆయిల్లో వేస్తే తగిన. ఇప్పుడు హాఫ్ స్పూన్ వచ్చేసి కారం పొడి వేసాను అంతే.
ఇంకా కొద్దిగా చిటికెడు మిరియాల పొడి, గరం మసాలా పౌడర్ అంటే హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్, ఇంట్లోనే అన్ని మంచి సుగంధ పరిమళ ద్రవ్యాలతో చేసిన హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్. అది కూడా మన ఛానల్లో నేను ఫుల్ వీడియో చేసి పెట్టాను, చూడండి. అందులో ఏమేమి ఎంత క్వాంటిటీతో ఏమేమి వేశాను, ఎలా చేశాను అనేది ఉంది. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే స్టోర్ అట్లా అలాగే స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక బాక్స్లో ఉంటుంది. 3 నెలలు కానీ నెల కానీ ఒక నెల రోజులు కానీ అలాగే ఏమాత్రం వాసన తగ్గకుండా ఇంట్లో స్టోర్ ఉంటుంది, పాడవకుండా. ఆ పొడి అనమాట అది, పావు స్పూన్. వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి ఆయిల్లో, అంతే. ఏమి ఎర్రగా కానవసరం లేదు, 2-3 నిమిషాలు అంతే. ఒక అలా కలిపితే చాలు అంతే. అవి కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం మగ్గాయి, టమాటా ఉల్లిగడ్డలు అని అంటే చాలు అంతే. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి కలిపి పెట్టుకున్నది పేస్ట్ ఉందని, ఆ నీళ్ళు పోసేయాలి. 2 స్పూన్ల కార్న్ ఫ్లోర్ నీళ్ళలో కలిపి పెట్టుకునే చూడండి, పాల మాదిరి ఉందంతే ఇది. ఈ పేస్ట్ పోసేసి ఇది ఒక సగం గ్లాసు నీళ్ళు మొత్తం అంతే. ఇంకా ఇలా వేసేసి దాన్ని బాగా కలిపేయాలి. ఇక ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. ఇది తొందరగా గడ్డగట్టి చిక్కబడిపోతుంది, గడ్డగట్టిపోతుంది. ఇదంతా గడ్డగట్టి వెన్న మాదిరి అయిపోతుంది అనమాట. అందుకని దాన్ని బాగా కలిపేసేయాలి. అది కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట అంతే. చిక్కగా గ్రేవీ ఎంత సూపర్గా వస్తుంది చూడండి. దీంతోనే మంచి టేస్ట్ వస్తుంది అసలుకి. అంతే, ఆయిల్లో బాగా మగ్గేసి బాగా కలిపేసేయాలి దాన్ని. బాగా కలిపేసిన తర్వాత మనం ఇక రెడీగా అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి మన వెజ్ మంచూరియా బాల్స్, వాటన్నిటిని ఇప్పుడు ఇందులో వేసేసి కలపాలి. ఇది కొంచెం దగ్గర పడాలి. మనం వాటర్ కలిపాం కదా, ఆ నీళ్ళన్నీ ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయే వరకు దాన్ని ఫ్రై చేయాలంతే. ఆ నీళ్ళు వాటర్ అంతా అయిపోయి దగ్గరకు అవుతుంది అంతే, చాలు. చిక్కబడుతుంది. అది చిక్కబడి దగ్గరకు అయితే చాలు అంతే. అంతవరకు మాత్రమే దాన్ని వేయించాలి, ఫ్రై చేయాలి దాన్ని అంతే. ఆ బాల్స్ అన్నీ మొత్తం అందులో వేసేస్తున్నాను. అన్నీ వేసేసి అన్నీ వేసేసి బాగా కలపాలి. ఇంక అన్నీ ఆ గ్రేవీ మొత్తం ఒక్కొక్క మనం చేసుకున్న బాల్స్కి మొత్తం అన్నింటికి మన వెజ్ మంచూరియాకి బాగా పట్టాలన్నమాట. బాగా పట్టే మాదిరి వాటిని బాగా తొందరగా ఫాస్ట్గా కలిపేసేయాలి. స్టవ్ బంద్ చేసేయాలి. అది వేసి ఇంక ఇప్పుడు వేస్తున్నాము అన్నప్పుడు స్టవ్ బంద్ చేయాలన్నమాట. అదంతా గ్రేవీ దగ్గర పడింది అనగానే స్టవ్ బంద్ చేసి ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేయాలి. ఇక కొత్తిమీర కూడా అన్ని పేస్ట్లు చేసి వేసేసాను అనమాట. సపరేట్గా కొత్తిమీర పైన చల్లడము, డెకరేషన్ అవన్నీ ఏమి ఉండదు. అన్నీ ఉడుకుతాయి మంచిగా. అన్నీ ఉడికించినవి తింటేనే హెల్త్కి పడుతుంది, హెల్త్ బాగుంటుంది ఎప్పుడో. కానీ పైన అలా వేసి డెకరేషన్ వేసి తింటే దాంతో ఏం లాభం ఉండదు. అవి ఉడికి బాగా వాటి రసం అనేది మనకి పట్టాలి మన బాడీకి. అవి బాగా ఫ్రై చేసి అవన్నీ కలపగానే వాటిని తీసుకొని వెంటనే మరొక ప్లేట్లోకి వాటిని అన్నింటినీ మార్చుకోవాలి. అలాగే హీట్ పైన ఉంచకూడదు, దాంట్లో అన్నీ తీసేస్తున్నా చూడండి. ఇందాక పోసాం కదంటే ఆ పిండి గిన్నె కడిగి ఇంకా పక్కన పెట్టి ఎప్పటికప్పుడు మనం తొందర తొందర అన్నీ ఫాస్ట్గా అన్నీ కడిగి పక్కన పెట్టేస్తే టైంకి మనం ఇంకొక పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ నిమ్మకాయ కట్ చేసి దాంట్లో పిండుకొని తినేస్తే చాలా బాగుంటాయి. చూడండి గ్రేవీ చిక్కని గ్రేవీతో ఎంత చక్కగా ఉందో, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగున్నాయి. హెల్తీగా టేస్ట్ టేస్ట్గా కరకరలాడే వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది చూడండి. Kyabej manchuriaSaraswathiActivities gobi gobi అని పరిగెత్తకుండా వారానికి ఒకసారి ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డలు కట్ చేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని చూడండి. నేను ఇది చాలా తక్కువ చేయడం అసలు చాలా రేర్ అసలుకి. ఇన్ని సంవత్సరాలు అసలు నేను ఎక్కువగా ఎప్పుడు చేయలేదు, ఈ మధ్యనే చేస్తున్నాం మేము అంతే. చాలా బాగుంటుంది, ఇలాగే చేయండి మీరు కూడా. హెల్త్ పాడవదు, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్ చాలా బాగుంటుంది. మరి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.